వా, గ్రేట్! అసలు టైటానిక్ ని కూడా అక్కడ రాసేసారా మీరు? ఓకే, సో మీకు మీ సిస్టర్ కి ఇందులో ఈ సినిమాలో బ్రదర్ సిస్టర్ మధ్యలో బాండింగ్ చాలా బాగుంటుంది. సో మీకు మీ సిస్టర్ కి మధ్యలో ఉండేటువంటి ఆ బాండ్ లేదా incident, anything that you would recollect?
I think సిబ్లింగ్స్కి ఎవరైనా సరే సిబ్లింగ్స్ అన్నాక బాగా కొట్టుకుంటారు, అది అలాగే బాండ్ గట్టిపడుతుంది. I think వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అని మనకు తెలిసేది కొంచెం వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వాళ్ళని ఒక సంవత్సరం చూడనప్పుడు, కొంచెం దూరం అయినప్పుడు బేసిక్గా. సో నేను అంత లైఫ్ అంతా బాగా కొట్టుకు తెచ్చాం. ఆ తర్వాత అది చదువుకోవడానికి యూఎస్ వెళ్ళినప్పుడు సడన్గా ప్రేమలు, అసలు సిబ్లింగ్ అంటే ఏంటి, తను మిస్ అవుతున్నానని, సో అవన్నీ స్టార్ట్ అయ్యాయి.
Super. Last and final question, 35 plus, 35 minus? Age కాదు, మార్క్స్.
నా ఏజ్. మార్క్సా? ఒక్కసారి కూడా 35 దాటలేదు.
అంటే జస్ట్ ఇట్లా.
అస్సలు పొరపాటు. వీడు పాపం, నేను సినిమా చూశాను, అండ్ అందరూ అన్ని మాటలు అంటుంటారు కదా, వీడు నాతో కంపేర్ చేస్తే వీడు బ్రిలియంట్. వీడు పొరపాటును కూడా వాడు కనీసం 1 ముందు 0 పెట్టాలా, 1 తర్వాత 0 పెట్టాలని డౌట్ ఉంది. నాకు అసలు 1 తర్వాత 2 ఎందుకు రావాలి, 2 ముందు ఎందుకు రాకూడదు అని డౌట్ ఉండేది. సో ఒక రకంగా చెప్పాలంటే నేను సినిమా చూస్తున్నంతసేపు వీడితో తెగ రిలేట్ అయిపోయి ఇదేదో నా బయోపిక్ తీస్తారన్నట్టు ఫీల్ అయ్యాను.
సూపర్ సూపర్. ఫండమెంటల్స్ ని క్వశ్చన్ చేస్తున్నారు చాణక్య గారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?